హాయ్ అండి, ఇదిగోండి చూసారా, రెగ్యులర్గా మన వీడియోలు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను బంతినార తెచ్చి టెర్రస్లో ఇలాగ పెట్టాను. ఆరెంజ్ రెడ్ బంతి, ఎల్లో బంతి. ఇదిగోండి ఎంత బాగా పూసినాయో చూడండి. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. సూపర్ అంటే సూపర్గా పూసినాయి అనమాట. బా అసలు అన్నీ ఇవి మనం దండగుచ్చి దేవుడి గదికి కానీ గుమ్మానికి కానీ వేస్తే ప్లాస్టిక్ పూలలాగా అన్నీ ఒకే సైజుగా ఉంటాయి. ఒక వారం పదిహేను రోజులు అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వరకు వేసాం కదా, పువ్వులు అయితే ఇలాగ సూపర్గా వచ్చినాయి. ఇంకా టమాటా అయితే ఇదిగోండి ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి. ఇదిగోండి కాయలు కూడా గుత్తులు గుత్తులుగానే వస్తున్నాయి టమాటా కాయలు. ఇదిగోండి టమాటా కాయలు కూడా మంచిగా వస్తున్నాయి. కాకపోతే ఇప్పుడే స్టార్ట్ అయింది పూత అయితే. ఇదిగోండి ఇంకా చామకూర అయితే తెంపినా కొద్దీ వస్తుంది, తెంపినా కొద్దీ వస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి టమాటాలు అయితే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. చామకూర అయితే ఇలాగ ఈ విధంగా వస్తుంది. ఇంకా పువ్వులు అయితే అసలు సూపర్ అంటే సూపర్, ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇంకా ఇక్కడ ఈ తొట్టిలో పెట్టిన దాంట్లో కూడా ఇదిగోండి వంకాయ చెట్లు పెట్టినాను కదా, మీకు చూపించాను కదా. ఇదిగోండి పొడువు వంకాయ, ఇదిగోండి కాయలు కాసాయి. ఇదిగోండి ఈ చెట్టుకు ఇక్కడ కూడా కాయలు వచ్చాయి. ఇదిగోండి వంకాయలు వచ్చినాయి. ఒక్కటే బంతి చెట్టు పెట్టినా కదా, ఇదిగోండి ఒక్క చెట్టుకు మనకు ఒక ఇరవై ముప్పై పూలు అయితే బాగా వస్తున్నాయి. ఇంకా తొట్టిలో కంటే కూడా మడిలో పెడితే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. వంకాయలు అయితే సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి మంచిగా వచ్చినాయి, సూపర్గా వచ్చినాయి.